రా, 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 కదలి రా, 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 నారాతో నడిచి రా.
ఈ రోజు ఈ సభ చూసి చెప్తున్నాను, ప్రభంజనంలా ఉన్న మీ స్పందన చూసా, రాష్ట్రంలో రాజకీయం మారింది, అందుకు సాక్ష్యం ఇది ప్రారంభం మాత్రం. ఇది సునామీగా మారుతుంది. ఈ సునామీలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అడ్రస్ గల్లంతని చెప్పి మరొకసారి మీకు తెలియజేస్తున్నా.
యువతరం భవితకై సాగెను మన పోరు, నవతరం నరనరం బిగిసెను కదరా. యువగళం తవగణం వినిపించే హోరు, జనగణం కనగణం రగిలెను పదరా.
తెలుగుదేశం జనసేన మూడు నెలల తర్వాత ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి తెలుగు జాతికి దశ దిశ చూపించే బాధ్యత తీసుకుంటామని చెప్పి కూడా నేను మీకు తెలియజేసుకుంటున్నా.
చీకటిలో ఉంటూ చీకటినే కంటూ కన్నీళ్లు ఎన్నాళ్ళు మింగాలిరా, మన వేదన వింటూ దిగులొద్దని అంటూ లోకేశే వేకువలా వచ్చాడురా.
తొంభై రోజులు మీరు వెళ్ళండి, ప్రజల దగ్గరికి వెళ్ళండి, ప్రజా చైతన్యం చేయండి. ఎక్కడికక్కడ ఒక సునామీ సృష్టించే విధంగా మీరు పనిచేయండి. మీ జీవితాల్లో వెలుగిచ్చే బాధ్యత, మీ భవిష్యత్తుకు భరోసా.
మీ ఊరేనా? ఊళ్ళో చూసావాలంటే మీరెవరమ్మా? మీరేనా?
ఎన్టీఆర్ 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 తెలుగుదేశం నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం. ఎన్టీఆర్ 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 ఎన్టీఆర్.
ఎన్టీఆర్ తెలుగుదేశం తెలుగుదేశం నారా చంద్రబాబు నాయకత్వం, నారా చంద్రబాబు నాయకత్వం, నారా చంద్రబాబు నాయకత్వం.
ఇవాళ తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు యుగ పురుషుడు నందమూరి తారక రామారావు గారి ఇరవై ఎనిమిదవ వర్ధంతి సందర్భంగా ఆయనకు నివాళులు అర్పించుకుంటున్నటువంటి ఈ కార్యక్రమంలో భాగస్వాములైనటువంటి పెద్దలు గౌరవనీయులు ఉన్నం హనుమంతరాయ చౌదరి గారికి, సీనియర్ నాయకులు మల్లికార్జునప్పన్న గారికి, శివశంకర్ అన్న గారికి, మరి గోళ్ళ వెంకటేశ్వర అన్న గారికి, ఇతరత్ర నాయకులకు, మరి పార్టీకి పట్టుకొమ్మలైనటువంటి పార్టీ కార్యకర్తలకు, ఇక్కడున్న ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తున్నా. ఈ సమాజంలో పురుడు పోసుకొని ప్రాణంతో బ్రతికినటువంటి ప్రతి వ్యక్తికి కూడా మరణం ఉంటుంది. కానీ మరణం తర్వాత కూడా ఈ సమాజంలో ప్రజల గుండెల్లో చిరస్థాయిగా గుర్తుండిపోయే వాళ్ళు చాలా అరుదుగా ఉంటారు. మరి అలాంటి వ్యక్తులలో చాలా అరుదు ఈ భారతదేశంలో జాతిపిత భారత మహాత్మా గాంధీ గారు ఒకరు. ఈ తెలుగు ప్రజలు, తెలుగు రాష్ట్రాలలో తెలుగు నేల బ్రతుకున్నంత వరకు కూడా గుర్తుండిపోయేటువంటి ఒకే ఒక ఒక వ్యక్తి నందమూరి తారక రామారావు గారు. ఒక సామాన్యమైనటువంటి ప్రపంచానికి తెలియకున్నటువంటి ఒక నిమ్ముకూరు అనేటువంటి ఒక సామాన్యమైనటువంటి గ్రామంలో సామాన్యమైనటువంటి కుటుంబంలో జన్మించినటువంటి నందమూరి తారక రామారావు గారు సినీ రంగ ప్రవేశం చేసి ఒక ధృవతారగా వెలిగినటువంటి వ్యక్తి. మరి ఒక ధృవతారగా వెలగడానికి ఆయన నటించినటువంటి సినిమాలకు ఆదరణ చూపి జేజేలు పలికి ఒక ధృవతారగా ఎన్టీ రామారావు గారిని తెలుగు ప్రజలు ఆశీర్వదిస్తే, ఆశీర్వదించినటువంటి ఈ తెలుగు ప్రజలకు ఏదో ఒకటి కృతజ్ఞత రూపంలో చేయాలన్నటువంటి సందర్భంలోనే ఈ సమాజంలో, ఈ తెలుగు రాష్ట్రాలలో ప్రకృతి వైపరీత్యాలు వచ్చినప్పుడల్లా కూడా ఇవాళ కరువుకు సంబంధించి రాయలసీమ వివిధ ప్రాంత తెలంగాణలో కరువుకు సంబంధించినటువంటి సందర్భంలోనూ, కోస్తా ప్రాంత తీర ప్రాంతాల్లో ఒక తుఫాన్లు వచ్చినప్పుడు సందర్భంలో సర్వం కోల్పోయి విగత జీవులైనటువంటి ప్రజలకు ఆదుకునే సందర్భంలో సామాజిక సేవా దృక్పథంలో ముందుకొచ్చినప్పుడు రాష్ట్ర ప్రభుత్వ వైఫల్యాలను గమనించినటువంటి నందమూరి తారక రామారావు గారు రాజకీయాలలోకి రంగ ప్రవేశం చేస్తేనే ఈ రాష్ట్ర ప్రజలకు, తెలుగు ప్రజలకు మనం న్యాయం చేకూరుతుంది అని చెప్పి ఆయన ఆలోచనలతోటే తెలుగుదేశం పార్టీ ఆవిర్భవించింది. తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం అనేది రాజకీయాలలో సంచలనాలను రేకెత్తించినటువంటి పరిస్థితి, విప్లవాత్మకమైనటువంటి మార్పులకు శ్రీకారం చుట్టి మరి ప్రత్యర్థుల గుండెల్లో రైళ్లు పరిగెత్తించినటువంటి పరిస్థితి. మళ్ళీ పార్టీ ఆవిర్భావంలో ఎన్నో అవరోధాలు ఎదురైనప్పటికీ కూడా ఢిల్లీ ప్రభుత్వాన్ని గద్దె దించగలుగుతారా, మీ చేత ఏమైతుంది అన్న.